ఆదాం న్యూస్ ఛానల్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మొండి వైఖరి నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి
పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో నాలుగవ రోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్ నల్ల వస్త్రాలతో సమ్మె కొనసాగుతుంది. వారి ప్రధాన డిమాండ్లు ప్రభుత్వం నెరవేర్చే వరకు సమ్మె కొనసాగిస్తామని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు విజయలక్ష్మి మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, లేదా తెలంగాణ కంటే అదనంగా రెండు వేలు చేస్తాను అని ఎన్నికల హామీని నెరవేర్చాలని, సంక్షేమ పథకాల కోసం అమలు చేసిన జీవోని ఇంప్లిమెంట్ చేయాలని, మినీ అంగన్వాడీలని మైన్ కేంద్రాలుగా చేయాలని, హెల్పర్లు ప్రమోషన్ యాభై సంవత్సరాలు పెంచాలి, మెడికల్ సెలవులు ప్రకటించాలి, ఈఎస్ఐ పీఎఫ్లు వర్తించేలా ప్రభుత్వం అమలు చేయాలి, ఉద్యోగ విరమణ అనంతరం పెన్షన్లు అమలు చేయాలి, నాణ్యమైన సరుకులు గ్యాస్ ప్రభుత్వమే ఇవ్వాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి సిఐటియు యూనియన్ నాయకులు K Gopalam Vasu, Injeti Samuel, anganwadi workers union నాయకులు మరియు టీచర్లు, హెల్పర్లు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
పెట్టం. ఎందుకంటే సమ్మె చేసేది మేము వదిలిపెట్టాలి కదా. కడుపు మండి రోడ్డు ఎక్కుతున్నాం. ఏ ఆడపిల్ల రోడ్డు మీద కూర్చోవాలని ఆలోచించదు. ఎంత తెగించి మూడు నాలుగు రోజుల నుంచి రోడ్డు మీద కూర్చున్నామంటే మీ వాలంటీర్లు మీ మహిళా పోలీసులు వచ్చి తాళాలు బద్దలు కొడతా ఉంటే చూస్తా ఉంటారు అనుకున్నారా? ఎన్ని రోజులు వర్క్ చేస్తారో చేయనివ్వండి, మేము చూస్తాం. బద్దలు కొడతామని చెప్తున్నారు. తాళాలు బద్దలు కొట్టి ఎన్ని రోజులు చేస్తారో మేము చూస్తాం. ఎలా రిపోర్ట్ ఇస్తారో చూస్తాం. ఎన్ని ఎన్ని చూస్తాం. ఒక్క అంగన్వాడీలో ఉండి మీరు ఇచ్చే గ్యాస్కి ఎంత ఇస్తున్నారో మాకు తెలుసు, కూరగాయల బిల్లు ఎంత ఇస్తున్నారో మాకు తెలుసు, మేము ఎంత పెట్టి వండుతున్నామో మాకు తెలుసు. ఇప్పుడు ఏ మహిళా పోలీసులు సొంత డబ్బులు పెట్టి వండుతారో, ఏ వాలంటీర్లు వండుతారో మేము చూస్తాం. ఈ ప్రభుత్వం ఎలా రన్ చేస్తుందో కూడా చూస్తాం. ఆ జగన్మోహన్ రెడ్డి గారండి, మా అంగన్వాడీ కార్యకర్తలకు మీకు బటన్ నొక్కడానికి ఖాళీ లేదు కదా, వచ్చే తొంభై రోజుల్లో మేము కూడా బటన్ నొక్కి చూపెడతామండి. ఇది గ్యారెంటీ చేస్తున్నాం మేము.
వాయిస్ నినాదాలు నినాదాలు
వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, పరిష్కరించాలి సమస్యలు వెంటనే ప్రభుత్వం, పరిష్కరించాలి సమస్య వెంటనే ప్రభుత్వం, పరిష్కరించాలి సమస్య వెంటనే ప్రభుత్వం.
గట్టిగా.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి.
అది.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాట్యుటీని పెంచాలి. తెలంగాణ తెలంగాణ కన్నా అదనంగా వేతనాలను పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలను వేతనంతో కూడిన మెడికల్ లీవ్ని కల్పించాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ని చేయాలి. మినీ మెయిన్ సెంటర్స్ గా చేయాలి, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్ గా ఇవ్వాలి. లబ్ధిదారులకి నాణ్యమైన ఫుడ్ని ఇవ్వాలి, లబ్ధిదారులకి నాణ్యమైన ఫుడ్ని. వర్ధిల్లాలి ఏపీ యూనియన్. నశించాలి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.